హాయ్ అండి, welcome to S R consultancy. నేను మీ ప్రిన్స్ రవి. ఒకసారి అయితే మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో ఉన్నటువంటి ఓపెన్ ప్లాట్కి వచ్చేసాము. ఒకసారి చూడండి అటు మనకైతే భద్రాచలం పాల్వంచ to భద్రాచలం హైవే రోడ్ అండి అది. ఆ హైవే నుంచి మనకి థర్డ్ బిట్ అనమాట. ఇది టోటల్గా మూడు వందల గజాలు ఉంటుంది, మూడు వందల రెండు గజాల ప్లాట్ అనమాట. ఇది పంచాయతీ ల్యాండ్ అండి. మనకి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రానికి మనం పంచాయతీ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయించుకొని లోన్ కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. టోటల్గా మూడు వందల రెండు గజాలు అండి ఇది. టోటల్గా మనకు వచ్చేసి వెడల్పు వచ్చేసి ముప్పై తొమ్మిది గజాలు, లోతు వచ్చేసి డెబ్బై తొమ్మిది గజాలు అనమాట. మొత్తం మూడు వందల రెండు గజాలు. మన పాల్వంచకి చాలా దగ్గరగా ఉంటుందండి ఏరియా కూడా. లక్ష్మీదేవిపల్లి లక్ష్మీదేవిపల్లి మనకి మన ప్లాట్ ఎదురుగా అయితే మనకి ఇండియన్ బంక్ ఉంటుందన్నమాట. మనకి మెయిన్ రోడ్ నుంచి మూడో ప్లాట్ అండి ఇది. మూడో plot, second plot, first plot అటు ఉంటుంది. ఇది మూడో ప్లాట్ అనమాట. చాలా బాగుంటుందండి ప్లాటు. మనకి ఫ్యూచర్లో ఏమన్నా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే మాత్రానికి వెనకాల మొత్తం టోటల్గా టూ బిహెచ్కే కట్టుకొని ముందు కూడా మనకి పార్కింగ్కి లేకపోతే గార్డెన్గా ఏమైనా యూజ్ చేసుకోవాలన్నా సరే చాలా పీస్ఫుల్గా ప్లేస్ ఉంటుందన్నమాట. మనకి ఇదంతా కమర్షియల్ ఏరియా అండి. పాల్వంచలో మన పాల్వంచ పెద్దమ్మ తల్లి గుడికి అదేవిధంగా పాల్వంచకి చాలా దగ్గరగా ఉంటుంది. లక్ష్మీదేవిపల్లి పంచాయతీ ల్యాండ్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రానికి రిజిస్ట్రేషన్ చేయించుకొని లోన్ కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. మీరైతే ఈ ప్లాట్ మిస్ చేసుకోకండి. గజం వచ్చేసి పన్నెండు వేలు చెప్తున్నారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రానికి చూసి మాట్లాడవచ్చు. రీజనబుల్ రేట్కి అయితే అమ్మేద్దామంటున్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రానికి ఈ ప్లాట్ అయితే మిస్ చేసుకోకండి. Thank you.